మాకు కూడా మీరు సాయం చేయండి అంటే తప్పకుండా వాళ్ళు సాయం చేస్తారు. మా యొక్క సీనియర్ సిటిజన్ ఫోరం బిల్డింగు ఎం నారాయణ రెడ్డి, అప్పటి ఎం నారాయణ రెడ్డి ఎంపీ, ఎక్స్ ఎంపీ గారు, కేశపల్లి గంగారెడ్డి ఎక్స్ ఎంపీ గారు మాకు చాలా ఇచ్చారు. ఒక్కొక్కరు మూడు లక్షలు ఐదు లక్షలు ఇట్లా సాయం చేసింది. కాబట్టి మేము ఇతర మెంబర్స్ మా యొక్క సీనియర్ సిటిజన్ ఫోరంలో సభ్యులు ఎవరు? అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు సభ్యులుగా ఉంటారు. అరవై సంవత్సరాలకు తక్కువ ఉంటే మేము మెంబర్షిప్ తీసుకోము. అయితే ఈ అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరు సభ్యులు కావచ్చు? కలెక్టర్ నుంచి అటెండర్ చప్రాసి వరకు కూడా మా యొక్క సంఘంలో సభ్యులు కావచ్చు. అలాగే రైతులు, వ్యాపారస్తులు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, తహసీల్దార్లు, టీచర్లు, లెక్చరర్లు, ఇట్లా అనేక మంది మా యొక్క ఫోరంలో సభ్యులుగా ఉన్నారు. కాబట్టి మేము మా సాధనైనంత మటుకు మేము కృషి చేస్తూ మా యొక్క ఫోరాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళకు సహాయ సహకారాలను కూడా అందిస్తున్నాము. కాబట్టి ఎవరికైతే కొత్తగా ఈ యొక్క ఫోరం సీనియర్ సిటిజన్ ఫోరం ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళకి కావాల్సినటువంటి సామగ్రిని కూడా మన స్టేట్ బాడీ నుంచి వస్తుంది, మన డిస్ట్రిక్ట్ బాడీ నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తాము. ఈ విధంగా మేమందరం కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీరు కూడా మీ యొక్క సంఖ్యను పెంపొందించుకోవటానికి, మీ సంఘాన్ని అభివృద్ధి చేసుకోవటానికి, నూతన బిల్డింగ్ను కట్టుకోవటానికి కృషి చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
చేసుకున్నప్పుడు డబ్బు కింద మీద అయింది. జీవన్ ఉన్నప్పుడు, మన జీవన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా అంతే. ఆడు పిఎలకి అయితే నా కమిషన్ ఏంది అంటారు తప్ప డబ్బులు ఇచ్చేది వేరు. నా దగ్గరకు వస్తారు ఊకే మనం మీద అంటాం. మనం ఆర్థిక స్తోమత అంత పెద్ద పెట్టలేము కదా, మినిమం ఖర్చుల కోసం మనం ఏమైనా చెప్తుంటే ఈ సిస్టంలో వచ్చి ఊరినే శాసించే స్థాయికి వచ్చింది. మీరు మీరు ఓల్డ్ ఏజ్ వాళ్ళు అంటే మామూలు అని అనుకోకుండ్రి, చెమట ఇట్లా కొడితే గెలవాలి అంతే. మనం ఏ ఇంటికాడైతే అన్నం పెడతలేరు ఆ ఇంటికి మీరు మూకుమ్మడిగా వండ్రి దిగేస్తారు మన ఇంటికి. ఇదేమంటే యూనిట్ బలం, మన బలగం అన్నట్లు. ఇక్కడ తిట్టుకున్నది ఇక్కడ పిలుచుకున్నది బయట వాడిని పిలవలేము మనం. అందుకనే తన పుట్టినూరు తన గొప్ప ఊరు అని చెప్పుకోవడానికి కారణం ఇది. అయితే నా విషయానికి వస్తే నేను కూడా పల్లెటూరులో పుట్టినోన్నే, మామూలు కుటుంబంలో పుట్టినోన్నే. నన్ను దొరలాగానే పెంచింది మా అయ్య. నాకు వచ్చిన ఆవిడ కూడా దొరసానే పెంచింది నన్ను. నేను డబ్బులు ఏడ ఏమి తెచ్చుకున్నా నా చరిత్రలో అడగలే, నా పిల్లలు అడగలేరు, ఆమె అడగలేరు. కానీ ఏదన్నా ఇస్తే అక్కడ ఉపయోగం కావాలి, ఇచ్చే పైసలు అక్కడ కొంచెం ఉపయోగపడితే సంతోషం. అంటే నేను ఫస్ట్ టైం ఈ మందిలో జరుపుకోవడం అనేది సంతోషము, ఆనందం అన్నాడు కదా, ఇది హ్యాపీగా ఫీల్ అయినా. అక్కడ పిల్లలు ఏముంటుంది బాబు, బొగ్గలు ఇస్తారు, ఇట్లా వస్తారు, ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు అదంతే. ఇక్కడ వాళ్ళు అక్షతలేందే, నేను పెళ్లి చేసుకున్నప్పుడు వేసుకున్నాను అంతే కదా, ఎవరైనా గప్పుడే కదా. మళ్ళీ మధ్యాహ్నం మనకి ఏమవుతుంది, ఏదైనా టెంపుల్ కడుపు మోకితే బాబా నా ఇంట్లో ఇస్తాడు. ఏదేమైనా మీరు చాలా హ్యాపీగా నాకు చేశారు, సంతోషం. ఏ అవసరం ఉన్నా నారాయణ రెడ్డి మళ్ళీ తర్వాత చెప్పినా చెప్తా, నారాయణ రెడ్డి గారు చెప్పినట్లు మీ ల్యాండ్ పక్క, మీ బిల్డింగ్ పక్క, దాంతో ఏం అవసరం ఉన్నా నా దగ్గర రండి, నా సహాయం నాకు ఎప్పుడు ఉంటుంది. ఇచ్చేవాళ్ళు ఉన్నారని చెప్పిన ఎమ్మెల్సీలు మనోళ్ళే, ఎమ్మెల్యేలు మనోళ్ళే, ఎవరి దగ్గరకు పోయినా కాదన్నారు. దాని సమయాన్ని అనుకూలంగా మనం ఈ టీంను పట్టుకుని వెళ్దాం. సరేనా కదా? చాలా
కోమంపల్లికి నాకు విశేషంగా ఏమిటంటే మునిగిపోయిన గ్రామం నిజాం పోచంపాడులో మునిగిపోయిన గ్రామం కాబట్టి నేను బాల్కొండలో కూడా పనిచేసిన, అట్లా బాగా తెలుసు. కిష్టయ్య అని ఒక పట్వారి జలాల్పూర్లో ఉంటే అనుకుంటా. కిష్టయ్య జలాల్పూర్ అంటే బాల్కొండ పక్కకే, పక్కది.
ఈ పక్కదే, ఈ పక్కదే, ఈ పక్కకే.
Yes yes.
అతడు వస్తుండే, యా నుంచి వస్తున్నావు నాయన అంటే నేను కోమన్పల్లి నుంచి వస్తున్నాను అంటుండే. అరే దాని కొరకు ఆలస్యమైందా నీకు అని అట్లా అని, సరే ఇక పెద్ద మనిషి కదా ఆయన అన్నా. అంటే కోమన్పల్లి గ్రామం కూడా నాకు బాగా ఇదే. అట్లా అని నేను మరి సాయన్న గారి శ్రమకు మాది ఇప్పుడు ఉద్దేశం ఏమిటంటే ప్రతి గ్రామం గ్రామంలో సీనియర్ సిటిజన్ వయోవృద్ధుల సంస్థ ఏర్పాటు చేయాలని మాది ఒక ఉద్దేశం ఉన్నది. ఈ సంఖ్య పెంచాలా, ఆ ఉద్దేశంతో ఇటువంటి చిన్న చిన్న గ్రామాలలో కూడా మేము ఒక సంస్థ ఏర్పాటు చేయాలని ఆ ఉద్దేశంతో అన్ని గ్రామాలలో ఇప్పుడు తిరగడం జరుగుతున్నది. మొన్ననే ఒక నెల కింద మామిడిపల్లిలో కూడా దానిలో సాయన్న గారు కూడా వచ్చిండ్రు. మామిడిపల్లిలో కూడా అక్కడ ఏర్పాటు చేయడం, అది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. పదిహేను రోజుల రిజిస్ట్రేషన్ కూడా అయిపోయి మేము ఇట్లా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకు వట్టిగా వదిలేయము. వాళ్ళు కూర్చోటానికి కుర్చీలు, టేబుళ్ళు, అల్మారీలు, ఫైళ్ళు ఏదైనా పెట్టుకోవటానికి అటువంటి వస్తువులు మొదలే ఇచ్చేస్తాం. అదే స్కీమ్లో వీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు స్థలం అని అంటున్న టైం బీయింగ్ అయితే మీరు చావుడిగిన ఉంటుంది. ఇప్పుడు చావుడి వట్టిగానే ఉన్నది అనుకుంటాను, ఉన్నదో లేదో మరి నాకు తెలియదు ఈ గ్రామంలో. ఇది మునిగిపోయిన ఈ గ్రామం కదా. సరే సరే. నిజామాబాద్ జిల్లా అధ్యక్షుని, నా పేరు భూమన్న. మాకు కోమన్పల్లి అధ్యక్షులు ఈరోజు కార్యక్రమం ఉంది సార్, మీరు రావాలని అట్లా కోరినందుకు మేము ఒక ఒక పది మంది ఇక్కడ మా టీం తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. మేము ఎన్నో కార్యక్రమాలు చెప్ చేయడం జరుగుతున్నది. అది ఇక్కడ నేను సభలో వివరించి చెప్పడం జరిగింది కూడా. మరి ఈరోజు మాకు పిలిచినందుకు మేము ప్రత్యేకించి ఎవరైతే ముసల్మాన్లు ఉన్నారో నడవడం కష్టం ఉంటుందో వాళ్ళ కొరకు మేము ప్రతి ఒక్కళ్ళకు చేతికర్ర పంపిణీ చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము చేతికర్రలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
బర్త్డే
మరి వారికి ఒక లిస్టు ప్రిపేర్ చేయమని అని కూడా చెప్పిన నేను, అది చేయలేకున్నా ఇక్కడ ఎవరెవరైతే కట్టెలు పట్టుకున్నారో వాళ్ళకు ఈ ఈ కర్ర ఇవ్వడం జరుగుతుంది. ఈ కర్ర విశేషం అంటే చేతి పట్టుకొని మంచి ఈజీగా పట్టుకోవచ్చు, నడవవచ్చు.
రాజన్న బర్త్డే సందర్భంగా
ఇది రాజన్న బర్త్డే సందర్భంలోనూ ఇక్కడ చేయడం జరుగుతున్నది. మరి వారికి కూడా ఈ సందర్భంలో రాజన్న గారికి మేము హ్యాపీ బర్త్డే అని చెప్పి మేము అందరం చప్పట్లతోటి వారికి ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాము.
కోమన్పల్లి గ్రామస్తుల సీనియర్ సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో నా బర్త్డేను ఇక్కడ జరపడానికి వారు ఆహ్వానించడం జరిగింది. వారు ఘనంగానే సన్మానం చేశారు. ఆ సందర్భంగా వారి ఏమైనా డిమాండ్స్ ఉంటే వినడము, దానికోసం మా సాయశక్తుల కృషి చేస్తామని తెలియజేయడం, ఆ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది.